పూజ చేయాలనుకున్నప్పుడు ముందుగా మనం ఈశ్వరుని ముందు కూర్చొని దీపారాధన చేసిన తర్వాత మనం మొట్టమొదట చేయాల్సిన పని ఆచమనం. స్నానం అనేది మనకి బాహ్య శరీర శుద్ధినిస్తే ఆచమనం అనేది మనకి ఆత్మశుద్ధిని కలిగిస్తుంది. నేను చూపించిన విధంగా చేతిని గోకర్ణాకృతిలో పెట్టి అందులో మూడు సార్లు నీళ్లు పోసుకుని భగవన్నామాలు చెప్తూ తీసుకుంటాం. ఏ నామాలు చెప్పాలి అంటే మనం శివుడి పూజ చేస్తున్నా, అమ్మవారి పూజ చేస్తున్నా, లేదా ఏ దైవం పూజ చేస్తున్నా మనం చెప్పాల్సినవి మాత్రం విష్ణు నామాలే. ఎందుకంటే పూజ ప్రారంభం అంటే రోజు ప్రారంభం కూడా. అందుకే పూజ ప్రారంభంలో స్థితికారకుడైన విష్ణువును తలుచుకుంటాం. ఆ విష్ణునామాల్లో కూడా ఏదో ఒక నామం చెప్తామా అంటే ఏది పడితే అది చెప్పం, మూడు నామాలు చెప్తాం. అవేంటంటే కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. ఎందుకు ఆ మూడు నామాలే చెప్తాం, విష్ణు అనో రామ అనో చెప్పొచ్చు కదా అంటే ఈ సృష్టిలో ఉన్న మొత్తం ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లోకి మనిషిని సెపరేట్ చేసేది మాట. మిగతా జీవులన్నీ శబ్దాన్ని చేయగలవు తప్ప అక్షరాన్ని పలకలేవు. అక్షరాన్ని పలకడం, ఆ అక్షరాల ద్వారా భగవన్నామాన్ని స్మరించడం అనే వరాలు మనిషికి మాత్రమే ఇచ్చాడు పరమేశ్వరుడు. అలా భగవన్నామాన్ని పలకడానికి కారణంగా ఉండే మూడు స్వరస్థానాలు అంటే గొంతు, నాలుక, పెదవులు. ఈ మూడింటితోనూ మనం పలికే నామాలు కేశవ, నారాయణ, మాధవ. కేశవ అనేది గొంతుతో, నారాయణ అనేది నాలుకతో, మాధవ అనేది పెదవులతో పలుకుతాం. అలా ఈ మూడు నామాలతో మూడు సార్లు నీళ్లు తీసుకున్న తర్వాత ఈ నామాలు చెప్పుకుని ఆచమనాన్ని పూర్తి చేస్తాం.